Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఎప్పటిలాగే ఈ వీడియోలో కూడా మనం కొన్ని తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లోకి TRANSLATE చేయడానికి ప్రయత్నిద్దాం. ఆల్రెడీ బాగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు థంబ్నెయిల్లో ఉన్నటువంటి సెంటెన్సెస్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీ అంతటి మీరు TRANSLATE చేయడానికి ప్రయత్నించండి. ఈ వీడియోలో మనం కాస్త కఠినమైనటువంటి తెలుగు వాక్యాల్ని తీసుకోవడం జరిగింది, కొంచెం పెద్దమైనటువంటి తెలుగు వాక్యాల్ని తీసుకోవడం జరిగింది. అందరి కష్టానికి ఫలితంగా ప్రాజెక్ట్ షెడ్యూల్ కంటే ముందుగానే పూర్తయింది. ఇప్పుడు మనకి ప్రాజెక్ట్, షెడ్యూల్ ఇలాంటి వాటికి తెలుగులో ఏమంటారో కూడా తెలియని స్థితిలో మనం ఉన్నాం. ప్రాజెక్ట్ అంటే పరికల్పన, అటువంటిది ఎవరికి అర్థం కాని పరిస్థితి. అందువల్ల మనకి తెలుగు కంటే ఇంగ్లీషే బాగొచ్చు అని అనుకోవాల్సి వస్తుంది మనకి. The project was completed ahead of schedule due to everyone's hard work. The project was completed ahead of schedule due to everyone's hard work. Traffic సమస్యలను తప్పించడానికి లేదా తగ్గించడానికి అతను వేరే మార్గాన్ని ఎంచుకున్నాడు. He decided to take a different route to avoid traffic congestion. Congestion అంటే రద్దీగా ఉండడం, ఇరుకుగా ఉండడం. He decided to take a different route to avoid traffic congestion. ఈ పుస్తకం వాతావరణ మార్పులు, ఆర్థిక ప్రభావాల యొక్క సవివర విశ్లేషణను అందిస్తుంది. ఇక్కడ కంప్లీట్గా మనం తెలుగులోని వాక్యం రాయడం జరిగింది. The book provides a detailed analysis of the economic impacts of climate change. Climate change అనేటువంటిది మనం రెగ్యులర్గా న్యూస్ పేపర్స్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో చూస్తుంటాం. గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ అని. సో దాని యొక్క ఫలితాలు, ఇంపాక్ట్స్, దాని గురించి the book provides a detailed analysis of the economic impacts of climate change. వారు తమ అత్యంత స్నేహితుల కోసం ఒక ఆశ్చర్యకరమైన పుట్టినరోజు పార్టీని ప్రణాళిక చేశారు. They planned a surprise birthday party for their best friend. They planned a surprise birthday party for their best friend. ఆమెకు చిత్రకళలో సహజమైన ప్రతిభ ఉంది మరియు ఆమె కళారచనలో వాస్తవానికి అద్భుతంగా ఉంది. She has a natural talent for painting and her artworks are truly impressive. She has a natural talent for painting and her artworks are truly impressive. సవాళ్లు ఉన్నప్పటికీ అతను తన లక్ష్యాలను సాధించడంపై పట్టుదలతో ఉన్నాడు. Despite the challenges, he remained determined to achieve his goals. Despite అంటే ఉన్నప్పటికీ, అయినప్పటికీ. Despite the challenges, he remained determined to achieve his goals.
ఉపాధ్యాయుడు విద్యార్థులను విమర్శనాత్మకంగా ఆలోచించమని మరియు ప్రశ్నలు అడగమని ప్రోత్సహించాడు. The teacher encouraged the students to think critically and ask questions. The teacher encouraged the students to think critically and ask questions. ఆమె అద్భుతమైన ప్రదర్శనను ఆమె ఉన్న స్థానానికి ప్రమోట్ చేశారు. She was promoted to a higher position because of her excellent performance. ఆమె వర్క్లో, ఆఫీసులో, డ్యూటీలో అద్భుతమైనటువంటి పని తీరు కనబరిచింది కాబట్టి అందుకని ఆమెకి ప్రమోషన్ ఇచ్చారండి. She was promoted to a higher position because of her excellent performance. Promotion మనం తెలుగులో పదోన్నతి అంటాం. శాస్త్రవేత్తలు రోగాన్ని ఎదుర్కోవడానికి కొత్త వ్యాక్సిన్ అభివృద్ధి చేసే పనిలో ఉన్నారు. The scientists are working on developing a new vaccine to combat the disease. Combat అంటే పోరాడడానికి, వ్యాధిని ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగినటువంటి. The scientists are working on developing a new vaccine to combat the disease. ఆమె తన సహోద్యోగి నుండి ఊహించని బహుమతి పొందడం చేత ఆశ్చర్యపోయింది. She was surprised to receive an unexpected gift from her colleague. Colleague ఉన్నాడు, వాడు ఎప్పుడు ఏ గిఫ్ట్స్ ఇవ్వడు, కానీ అంత పోయినా సరే కూడా గిఫ్ట్ ఇవ్వడం ప్రారంభించే విధానం. She was surprised to receive an unexpected gift, ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. చెడు వాతావరణ పరిస్థితుల కారణంగా వారు ప్రయాణాన్ని రద్దు చేయాలని నిర్ణయించుకున్నారు. అనుకూలం కానటువంటి వాతావరణ పరిస్థితులు. They decided to cancel the trip due to bad weather conditions. They decided to cancel the trip due to bad weather conditions. కొత్త విధానం కంపెనీ భవిష్యత్తుపై చాలా ప్రభావాలను చూపుతుంది. The new policy will have significant implications. ముఖ్యమైనటువంటి ప్రభావం. The new policy will have significant implications for the company's future. అతను మొత్తం వారాంతం తన పరిశోధన ప్రాజెక్టుపై పనిచేసేవాడు. He spent the entire weekend working on his research project. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వారానికి 5 రోజులు విపరీతంగా కష్టపడి రోజుకు 12 గంటల దాకా పనిచేసుకుని చివరి 2 రోజులు శనివారం ఆదివారం వీకెండ్ పార్టీస్, సినిమాలు, మూవీస్తో కంప్లీట్గా ఎంజాయ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. పని ఒత్తిడి అలా ఉంటుంది ప్రస్తుత తరానికి. He spent the entire weekend working on his research project. కానీ ఈ కుర్రవాడు ఆ వీకెండ్స్లో కూడా తన రీసెర్చ్ ప్రాజెక్ట్ మీదే పని మనసుని లగ్నం చేశాడు. పిల్లలు వినోద పార్కును సందర్శించడానికి ఉత్సాహంగా ఉన్నారు. The children were excited to visit the amusement park.
The children were excited to visit the amusement park. కఠినమైన గడువు ఉన్నప్పటికీ ఆమె పనిని పూర్తి చేయడంలో విజయవంతమైంది. She managed to complete the task despite the tight deadline. చాలా టైట్ డెడ్ లైన్, కొంచెం టైం అటు ఇటు అవడానికి వీల్లేదు. అలాంటి సందర్భంలో కూడా she managed to complete the task despite the tight deadline. అతను తన దాతృత్వం మరియు దయగల స్వభావం కోసం ప్రసిద్ధి చెందాడు. He is known for his generosity and kind hearted nature. మనకి హెచ్సిఎల్ కంపెనీ వ్యవస్థాపకుడు శివనాడార్ ఉన్నారు. ఆయన చాలా దయార్ద్ర హృదయుడు. అలాగే బిల్ గేట్స్, గేట్స్ మిలిందా ఫౌండేషన్ నడుపుతున్నారు. అలాగే వారెన్ బఫెట్, అతను కూడా తన సంపదలో చాలా డొనేట్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా he is known for his generosity and kind hearted nature. Kind hearted nature అంటే దయగల హృదయం, జనరాసిటీ అంటే దాతృత్వం. సమావేశము నిపుణులను తమ జ్ఞానాన్ని పంచుకునే వేదికను అందించింది. The conference provided a platform for experts to share their knowledge. Experts అంటే ఏదైనా రంగంలో నిష్ణాతులు అనమాట, నిపుణులు. The conference provided a platform for experts to share their knowledge. ఆమె గత 5 ఏళ్ల నుండి యోగా అభ్యాసం చేస్తుంది. She has been practicing yoga for the past 5 years. She has been practicing yoga for the past 5 years. సమూహము లేదా బృందము తమ సార్వజనిక లక్ష్యాలను సాధించడానికి సమూహంగా పనిచేస్తుంది. The team worked collaboratively to achieve their common goals. సార్వజనికమైన goals అంటే అందరికీ ఉండేటువంటివి, ఒక ఆఫీస్కు ఉన్నటువంటి కామన్ గోల్స్, వాటిని సాధించడానికి టీమ్గా పనిచేశారు. కొలాబరేటివ్లీ, ఒకరితో ఒకరు కలిసి పనిచేశారు. The team worked collaboratively to achieve their common goals. Documentary వన్యప్రాణులపై వాతావరణ మార్పు ప్రభావాన్ని ప్రత్యేకంగా చూపించింది. సినిమాలు, ఫీచర్ ఫిల్మ్స్, టెలిఫిల్మ్స్ అంటాం కదా, అలాగే డాక్యుమెంటరీస్ కూడా ఉంటాయి. ఏదైనా విషయం గురించి ప్రత్యేకంగా ఆ విషయాన్ని కవర్ చేస్తూ ఉండేటువంటి ఎక్కువగా డీడీలో వస్తుంది. అలాగే డాక్యుబే అనేటువంటి ఒక ఛానల్ ఉంది, అందులో కూడా ఎక్కువగా డాక్యుమెంటరీస్ వస్తుంటాయి. So this documentary or the documentary highlighted the impact of climate change on wildlife. వారు తమ ఇల్లు మరియు విశాలంగా ఉండేందుకు పునర్నిర్మించడానికి నిర్ణయించుకున్నారు. ఇప్పుడున్న ఇల్లు సరిపోదు, పెద్దది కావాలనుకున్నాడు. They decided to renovate their house to make it more spacious. They decided to renovate their house to make it more spacious. ఉన్న ఇంటిని లేదా భవనాన్ని కూల్చడాన్ని డెమాలిష్ అంటాం, DEMOLISH. అలాగే పునర్నిర్మించడం లేదా ఆధునీకరించడాన్ని రెనోవేట్ అంటాం, రెనోవేషన్ అంటాం. ఆమెకు వయలిన్ వాయించడంలో చాలా ప్రత్యేక ప్రతిభ ఉంది. She has a unique talent for playing the violin. Unique అంటే వన్ ఆఫ్ ఇట్స్ కైండ్, చాలా ప్రత్యేకమైనటువంటి అనేటువంటి అర్థంలో యునీక్ అంటాం. She has a unique talent for playing the violin.
శాస్త్రవేత్త తన పరిశోధన సమయంలో కొత్త కీటక జాతిని కనుగొన్నాడు. The scientist discovered a new species of insect during his expedition. The scientist discovered a new species of insect during his expedition. వారు వచ్చే నెలలో మార్కెట్లో కొత్త ఉత్పత్తిని ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నారు. They are planning to launch a new product in the market next month. They are planning to launch a new product in the market next month. Thank you friends. ఈ వీడియోలో కాస్త భిన్నమైనటువంటి సెంటెన్సెస్ కొంచెం పెద్దవి, ఎందుకంటే మనం ఆల్రెడీ 140 వీడియోస్ చూడడం జరిగింది కాబట్టి కొంచెం మన కాంప్లెక్సిటీ లెవెల్స్ని పెంచుకొని సెంటెన్సెస్ తయారు చేసే ప్రయత్నం చేయడం జరిగింది. కామెంట్స్లో మీకు ఇటువంటి సెంటెన్సెస్ ఉపయోగకరంగా ఉన్నాయా లేదా బేసిక్ లెవెల్ లేదా మీడియం లెవెల్ సెంటెన్సెస్ కావాలా తెలియపరిచినట్లయితే నేను నా వీడియోస్ని ప్లాన్ చేసుకోవడానికి నాకు వెసులుబాటుగా ఉంటుంది. అలాగే Aangla Samhita channel మరింత మందికి రీచ్ అయ్యేలా please share the channel to your friends and relatives. See you in the next video. Until then, have a nice time. Bye bye.